ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు దేవుని దయాసంకం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్ అందులో ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుతున్నాను జుంట తేనె ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేద తీరుస్తుంది మన మార్గమును సరిచేయునది నిత్యరాజ్యం చేర్చునది దేవుని వాక్యము అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించట ఆశీర్వాదకరం ప్రభుతో ప్రారంభం తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం ఆయన ఆశీసులు ఆశీర్వాదములు సదా మనకు తోడయిండనుగా మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు ప్రభుతో ప్రారంభం అనుదిన ధ్యానం ఆత్మకు క్షేమం ఈ ఆధ్యాత్మిక సువర్తమానములు అనుదినము ధ్యానం చేస్తుండగా ఆత్మలా కాపరిన దేవుడు మనతో మాట్లాడుతూ ఉండగా మన హృదయాలకు అవసరమైన రీతిగా ఆయన సిర తీరుస్తుండగా మరి ప్రభుతో ప్రారంభించుటకు మరొక నూతన దినం ప్రేమతో మిమ్మల్ని స్వాగతిస్తున్నాను రండి అందరం కలిసి ప్రార్థన పూర్వకంగా ప్రభుత్వం ప్రారంభిద్దాం ఈ దినమంతయు ఆయన మనకు తోడుగా ఉంటాడు ఆయన కాపురత్వంలో ఆయన నీడలో మనం కొనసాగుతూ అనుదిన కార్యక్రమాలు దేవుని నాయకత్వంలో కొనసాగింప చేద్దాం రండి చేద్దాం కృపగల దేవా దేవతన్ని మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం ఆయన నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మీరు మాకు అనుగ్రహిస్తున్న ఈ దీవెనికరమైన శుభవర్తమానములు బట్టి వాస్తుతలు చెల్లిస్తున్నా నీ లేఖనాలు మేము ధ్యానం చేస్తుండగా ఆధ్యాత్మిక మన్నాను మీరే అందించమని నీ భక్తుల జీవిత అనుభవాల్లోంచి మాకు కావలసిన సూచనలు సూచికలు మీరే అందించమని వేడి నీ కృపాహస్తాలకు ఈనాటి ధ్యానాన్ని సమర్పించుకుంటూ మా రక్షకుడని ఏసు నామమున అడిగి వేడుకున్నాం తండ్రి ఆమె పద్దెనిమిదవ కీర్తన మూడవ వచనం చదువుకుందాం కీర్తనీయుడైన యహోవాకు నేను మొరపెట్టగా ఆయన నా శత్రువుల చేతిలో నుంచి నన్ను రక్షించును కీర్తనీయుడైన యహోవాకు నేను మొరపెట్టగా ఆయన నా శత్రువుల చేతిలోంచి నన్ను రక్షించును దావీది జీవితంలో వివిధ సందర్భాల్లో దేవుడు ఏ రీతిగా తను కాపాడాడు ఆ వాస్తవాలు నెమరు వేసుకుంటూ ఒకదాని వెంబడి మరొకటి దేవుని కృపను రుచి చూస్తూ ఆ అద్భుత శక్తిని బట్టి సాక్ష్యముగా అందించిన ఈ కీర్తనలోని ఆ అంశాలు ప్రారంభంలోనే కీర్తనీయుడైనా అనే మాట వాడుతున్నాడు నేను గతంలో కూడా చెప్పాను దావీదు కీర్తనలో చాలా వరకు ప్రతి కీర్తన కూడా స్థుతితో ప్రారంభించబడుతుంది ఆ తర్వాత విజ్ఞాపనలు ఉంటాయి ఆ తర్వాత విశ్వాస వ్యక్తీకరణ ఉంటుంది ఆ తర్వాత మరి కృతజ్ఞతలు చెల్లించడం ఉంటుంది ఆ రీతిగా ఆ పరంపర ప్రతి కీర్తనలు కూడా దాదాపుగా కనిపిస్తాయి సో స్థుతి లేకుండా స్థుతి చెల్లించకుండా దావీదు ఏ కీర్తనలు ప్రారంభించడు కొన్ని కీర్తనలు కేవలము స్థుతి మాత్రమే ఉంటాయి విజ్ఞాపనలు ఉండవు నూట మూడవ కీర్తన మనం ధ్యానం చేస్తాం ఆ కీర్తనలో స్థుతి తప్ప కృతజ్ఞత తప్ప మరి ఎటువంటి విజ్ఞాపనలు కనిపించు కాబట్టి దావీదు దేవునికి హృదయానుసారి అని పిలువబడ్డానికి గల కారణాల్లో ప్రతి విషయంలో ప్రతి సమయంలో ప్రతి సందర్భంలో దేవుని స్థుతులు చెల్లించి ఆ తదుపరి మాత్రమే తన సమస్యను దేవునికి వివరిస్తాడు సో స్థుతి ఆరాధన చాలా ప్రాముఖ్యం ఎందుకంటే ఆయన స్థుతుల సింహాసనాసీనుడు తనకు తెలుసు యష్యా గ్రంథంలో ఆ దర్శనాన్ని మనకు చూపించినప్పుడు అక్కడ మరి వేలాది దేవదూతలు పరిశుద్ధుడు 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 అని కీర్తిస్తుండగా ఆ స్థుతుల సింహాసనాశనుడు ఎశ్తో మాట్లాడతాడు సో మనతో మాట్లాడాలి అంటే మన సమస్య అలకించాలి అంటే లేకపోతే ఆయన సందేశాన్ని మనకు వినిపించాలంటే మన వైపు నుంచి స్థుతులు చెల్లించాలి రెండు ప్రాముఖ్యమైన అంశాలు నేను తెలియచేస్తాను దేవునికి మనకు ఉన్న ఈ సంబంధ బాంధవ్యాల మధ్య మన వైపు నుంచి దేవునికి చెల్లించగలిగినవి రెండే రెండు ఒకటి స్థుతి రెండవది కృతజ్ఞత స్థుతులు చెల్లించుట ప్రైజింగ్ గాడ్ అదే రీతిగా మరి థ్యాంక్ గివింగ్ థ్యాంక్స్ గివింగ్ కృతజ్ఞత చెల్లించిన స్థుతి ఏం చేస్తుందంటే దేవుని మన మధ్యకు ఆహ్వానిస్తుంది స్థుతి దేవుని మన మధ్యకు ఆహ్వానిస్తుంది స్థుతి ఎక్కడుంటే ఆయన అక్కడ ఉంటాడు సో ఇండైరెక్ట్లీ ఎ ప్రైజ్ ఇన్వైట్స్ గాడ్ ఇన్ టు ఆర్మిట్స్ అండ్ హీస్ హీస్ అవైలబిలిటీ ఆల్వేస్ దేర్ వెనెవర్ వేర్ ఎవర్ ప్రైజ్ ఇస్ కాబట్టి కీర్తనీడైన ఎహోవాకు నేను మొరపెట్టగా అనే మాట ఆ తర్వాత నేను ప్రార్థన చేసేది అవి ఈ అంశాలని తెలియచేస్తూ మొట్టమొదటిగా కీర్తనీడైన అనే ఈ మాటతో తాను ప్రారంభిస్తున్నాడు సో కీర్తనీడైన ఎహోవాకు నేను మొరపెట్టగా సెకండ్ ట్వంటీ సెకండ్లో కూడా ఇదే మాటలు యాజ్ యాజిటీజ్గా ఎటువంటి మార్పు లేకుండా ఈ మూడవ సారీ నాలుగవ వచనం ఇక్కడ నాలుగవ వచనం అక్కడ మూడవ వచనం నాలుగు ఐదు ఆరు వచనాలు మనకు కనబడుతున్నాయి కీర్తనే ఓహో వాకు నేను మొరపెట్టి తిని నా శత్రువు చేతుల నుంచి ఆయనను రక్షించను అక్కడ రక్షించును అని ఉంది అక్కడ ఇక్కడ రక్షించను అని ఉంది ఎందుకు డిఫరెన్స్ నేను గతంలో చెప్పాను ఇది చరిత్ర ఇది చరిత్ర అక్కడ స్థుతి కీర్తన ఆలాప ఆలాపన కాబట్టి చరిత్రలో జరిగిన కార్యం కాబట్టి చెల్లించను లేకపోతే రక్షించను విడిపించను అనే మాటలు కనబడతాయి కీర్తనలు స్థుతి చెల్లిస్తున్నప్పుడు ఏమవుతుందంటే ఆయన రక్షించువాడు మాత్రమే కాదు విడిపించిన మాత్రం వాడు మాత్రమే కాదు విడిపించువాడు కూడా గతంలోనే మాత్రం కాదు ప్రస్తుత కాలంలో రాబోయే కాలంలో కూడా మన విడిపించువాడు కాపాడువాడు ఆయన కాబట్టి మనం రక్షించువాడు ఆయనే అనే ఆ మాటలు మరి మనకు కనపడతాయి సో దేవుని సన్నిధిలో దేవుని ప్రజగా మనము కొనసాగుతున్నప్పుడు సమస్తము ఆయన ద్వారా మనం పొందినవే గనుక మనకున్నవి కానీ మనవి అని భావించే ఏవైనప్పటికీ కూడా మనకున్నవి కానీ మనవి అని భావించే ఏవైనా కానీ అవి దేవుడు అనుగ్రహించినవి దేవుడు అనుగ్రహించినవి దామీద చాలాసార్లు చాలాసార్లు ఈ ఈ విషయాలు చాలా స్పష్టంగా తెలియజేస్తాయి ఆలయ నిర్మాణానికి కానుకలు సేపరి సేకరించినప్పుడు కూడా ఈ రీతిగా మనస్ఫూర్తిగా మనపూర్వకముగా ఇచ్చు సామర్థ్యం మాకు ఎంత మాత్రము సమస్తము నీ వలనే కలిగను కదా నీవిచ్చిన దాంట్లో కొంత నీకు చెల్లిస్తున్నాము ఇది నీ స్వసంపాద్యమే అంటాడు సో వాట్ ఎవర్ ఐఎమ్ హ్యావింగ్ ఇట్స్ కాబట్టి నీ స్వసంపాద్యంలోంచి కొంత నీకు ఇస్తున్నానంట కాబట్టి మనకున్నవన్నీ కూడా ఆయన అనుగ్రహించినవే నా జ్ఞానము నా తెలివి నా వివేకము నా సంపాదన నా ఆస్తి నా ఐశ్వర్యము నా కుటుంబము ఇలా ఇలా భావించి అనుభవాలు కొన్ని కొన్నిసార్లు మన జీవితాలు కనిపిస్తుంటాయి కానీ ఇవేవి కూడా ఆయన ఇవ్వకుండా మనం పొందినవి కాదు మన జీవితాల్లో కలిగిన యావత్తు కూడా ఆయన ద్వారా అనుగ్రహించబడ్డాయి కనుక తిరిగి ఆయనకు చెల్లించగలిగింది ఏదైనా ఉందంటే ఏదైనా ఉందంటే ఆ స్థుతి కృతజ్ఞత రెండు మాత్రమే ఎందుకంటే మిగతావన్నీ ఆయన ఇచ్చినవే మిగతా అన్నీ కూడా ఆయన ఇచ్చినవే కాబట్టి ఒక స్థుతి అనే ఆ భావన మన హృదయాల్లో తప్పనిసరిగా ఉండాలి ఆలయాల్లో ఆరాధనకు వెళ్తాం మనం ఆరాధనలో సంగీత బృందం వారు పాటలు పాడుతుంటారు వాయిద్య కళాకారులు చాలా చక్కని మేళవింపుతో వారు సంగీతానికి చక్కని స్ఫూర్తినిస్తారు సో ఆలయంలో మనం చేరి వారు పాడుచుండగా వీరు వాయిద్య వాయిద్యాలు వాయిస్తుండగా విని ఆనందించు వారమా వాడితో కలిసి దేవుని స్థుతించు వారమా ఒకసారి పర్సనల్గా మనము పరిశీలన చేసుకున్నాం ఆర్ వి ఎంజాయ్ ద మ్యూజిక్ ఆర్ ద మెలోడీ ఆర్ ద సింగింగ్ ఆఫ్ ది క్వాయర్ ఆర్ ఆర్ వి జాయినింగ్ విత్ దెమ్ ఆర్ వి ఎంజాయింగ్ ఆర్ జాయినింగ్ ఏ పరిస్థితిలో మనం ఉన్నాం ఒకసారి ఆలోచించాలి స్జ్ ఎసెన్షియల్ కాంట్రిబ్యూషన్ ఫ్రమ్ అవర్ సైడ్ దానికి మనము ఏమి వెల చెల్లించలేకర్లేదండి ఇట్ కాస్ట్ నథింగ్ కదా మనకేమైనా ఖర్చు అవుతారా అండి ప్రతిరోజు ఎన్నో మాటలు మాట్లాడుతుంటాం ఈ పెదవులతో ఈ నాలుగుతో అనేక మందితో అనేక రీతిలుగా మాట్లాడుతుంటాం మనకు అవసరమైనప్పుడు మన ఉన్నతమైన అధికారుల దగ్గర వాళ్ళని పొగుడుతూ ఉంటాం కొన్ని కొన్నిసార్లు మన లబ్ధి కొరకు కొంతమందిని పొగిడే ఉంటాయి కొన్నిసార్లు బిడ్డలు ఆ పేరెంట్స్ను పొడి పొగుడుతారు భార్య భర్తలు పొగుడుతూ ఉంటుంది భర్త కూడా భార్యను పొగుడుతూ ఉంటాడు దాని వెనక ఒక నిర్దిష్టమైన కారణం ఉంటుంది కొన్ని కొన్నిసార్లు అన్నిసార్లు కాదండి కొన్నిసార్లు మాత్రమే దేవుణ్ణి కొనియాడటానికి స్థుతించడానికి కొన్ని కొన్నిసార్లు మనం వెనకబడి ఉన్నామే ఒకసారి ఆలోచించాలి అందుకే అడుగుతున్నారు ఆర్ వి ఎంజాయింగ్ దొయిజన్ వర్షిప్ ఇన్ ద ఆఫ్ గాడ్ ఆర్ వి జాయినింగ్ విత్ దమ్ సంగీత బృందం ఎందుకు అంటే మనల్ని లీడ్ చేయడానికి టు లీడర్స్ అంతేగాని మనల్ని ఎంటర్టైన్ చేయడం కోసం కాదు వర్షిప్ అండ్ ప్రైజ్ అండ్ వర్షిప్ ఈస్ నెవర్ అండ్ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ ఇట్ ఈస్ అండ్ పార్ట్ అండ్ పార్సల్ ఆఫ్ అవర్ రిలేషన్షిప్ విత్ గాడ్ దేవునితో మనకు గల సంబంధానికి సూచన స్థుతి ఆరాధన సో స్థుతులు చెల్లించాలి ఆరాధించాలి ప్రైజ్ అండ్ వర్షిప్ ఈ రెండింటినీ కూడా చాలామంది కొంతమంది సరిగా అర్థం చేసుకోకుండా రెండు కలిపి చేస్తుంటారు కానీ స్థుతి అనేది ఎలుగెత్తి గంభీరంగా పాడే ఒక పాట ఎలుగెత్తి గంభీరంగా మనం చెప్పారు కదండి కుష్ణోగుల వృత్తాంతంలో వాడు ఆ దూరం నుంచి ఎలుగెత్తి ఎలుగెత్తి ఆ దేవుని కొనియాడతాడు కీర్తిస్తాడు వాడు బాగుపడ్డప్పుడు సో అయిజ్ అనేది నోరారా దేవుని ఆరాధించడం స్థుతించడం మరి ఆరాధన అంటే భక్తి భావాన్ని భక్తిభావాన్ని భక్తి భావాన్ని వెల్లడిపరుస్తూ ఆ సరెండర్స్ ఆ సబ్మిషన్ ఆ సమర్పణ అనేది కనబడుతుంది స్థుతి అంటే గంభీరంగా పాడుతుంది ఆరాధన అంటే సమర్పణతో నీవేనయ్యా నీవే మాకు ఆధారమయ్యా అంటూ దేవుని సమర్పించుకునే ఆ ఆరాధన గీతిక కాబట్టి కీర్తనీడన యహోవాకు నేను మొనపెట్టుతున్నట్టు ఆ ఈ గ్రంథకర్త ఈ రచయిత లేకపోతే దావిదు భక్తుడు ప్రారంభించడానికి అంటే బిఫోర్ ప్లేసింగ్ ఎ పెటిషన్ ఆర్ బిఫోర్ స్పీకింగ్ అబౌట్ ది టెస్ట్ మనీ తన జీవిత సాక్ష్యాన్ని పంచుకునక ముందు ఈనాడు నా జీవితంలో నీవు చేసిన మేళ్లకు స్థుతులు తెలుస్తున్నాను ఆయన అంటూ ఆయన చేసిన మేళ్ళన్నింటినీ ఒక్కొక్కటి వరుస క్రమంలో తెలియచేస్తూ సో స్థుతులతో ప్రారంభించడం చాలా ఆవశ్యకం ఇక మీదటైనా మరి దేవుని సన్నిధిలో ఆరాధిస్తున్నప్పుడు అది ఏ ఆరాధన కార్యక్రమం అయినప్పటికీ కూడా స్త్రీల కూడిక కావచ్చు పురుషుల కూడిక కావచ్చు విజ్ఞాపన ప్రార్థన కూడిక కావచ్చు ఆ ఆదివారపు ఆరాధన కావచ్చు ఏ కోడికైనప్పటికీ కూడా సాంగ్ టు బి సంగ్ ఒక కీర్తన పాడవలసి వచ్చినప్పుడు ఆ కీర్తనలోని భావాన్ని అది అన్వయింప చేసుకుంటూ ఆ భావాన్ని అన్వయింప చేసుకుంటూ దానికి తగిన రీతిగా మనము ఆ కీర్తన పాడినప్పుడు అది భావయుక్తమైన కీర్తన మాత్రమే కాకుండా దేవునికి అంగీకారయుక్తమైన కీర్తనగా ఉంటుంది భావయుక్తమైన కీర్తన మాత్రమే కాకుండా దేవునికి అంగీకారయుక్తమైన కీర్తనగా ఉంటుంది సో స్థుతి అనే ఆ అంశంలో మనము ఎందుకు స్థుతులు చెల్లిస్తున్నాం ఆ భావాన్ని వ్యక్తీకరించాలి ఏదో పాడుతున్నామంటే పాడుతున్నాం అనుక పలహారో కీర్తన మనం పాడుతుంట యహోవ నా ఆ మరొలు నేను దేవుడు తన ప్రార్థన ఆలకించినప్పుడు ఆ భక్తుని నోట్లోంచి వచ్చిన కృతజ్ఞతతో కూడిన కీర్తన అది డ్యాన్సులు వేసుకుంటూ పాడే పాట కాదు అది డ్యాన్సులు వేసుకుంటూ పాడే పాట కాదు ఆ భక్తుని జీవితంలో కొన్ని చేదు అనుభవాలు ఆ చేదు నుంచి దేవుడు ఆయన విడిపించి స్థిరపరిచినప్పుడు యహో నా మొరలు ఆలకించింది అంటూ నా ప్రార్థన అనే చెవి చొక్కే చచ్చింది మధావలములో లాంటి అనగా మధించిన ఏనుగు లాంటి నా హృదయాన్ని నా మనస్సును గుదించి కుదించి నెమ్మదిపరిచాడు అంటూ చాలా చక్కని భావాలు ఈ మాటలు ఎందుకు చెప్పాయి ఎగ్జాంపుల్ ఎందుకు చెప్తున్నానంటే దేవుని స్థుతించినప్పుడు ఆ భావాన్ని మనం అర్థం చేసుకోవాలి ఆ పాటలోని భావాన్ని అర్థం చేసుకోవాలి ఆ భావాన్ని మన వ్యక్తిగత జీవితానికి అన్వయించుకోవాలి ఆ తర్వాత ఆ ఆ భావయుక్తమైన రీతిగా మనం పాడగలిగినప్పుడు అది నిజమైన స్థితిగా ఉంటుంది సంగీతయుక్తంగా పాడతాం తాళబద్ధంగా పాడతాం అది మన చెవులకు వినసొంపుగా ఉంటుంది మనోహరంగా ఉంటుంది కానీ వాటికన్నా ముఖ్యంగా ఆ భావాన్ని అందులోని భావాన్ని వ్యక్తీకరించి వస్తూ దేవుని కీర్తించడం చాలా అవసరం అందుకే ఆ తర్వాత అంశములు ఆయన తెలియచేయకముందు కీర్తనీయుడని యహోవాకు నేను మొరపెట్టదని నా శత్రుల చేతిలోంచి ఆయనను సో ఎలా రక్షించాడో ఎటువంటి స్థితిగతుల మీద రక్షించాడో ఆ విషయాలు చెప్పకముందు బిగిన్స్ విత్ ఎ ప్రైజ్ సో మన జీవితాల్లో కూడా దేవుని స్తుతిద్దాం ఆరాధిద్దాం ప్రార్థిద్దాం ఆ తర్వాత మన సమస్యలు దేవుని చెప్పుకుందాం ఆ సమస్యల్లోంచి దేవుడు విడిపించినప్పుడు కృతజ్ఞతలు తెలియజేద్దాం అది మన వైపు నుంచి దేవుడు కోరుకునేది మనము ఇవ్వగలిగింది దీని వెనక ఎటువంటి ఖర్చు లేనిది ఉచితంగా మనం ఇవ్వగలిగేది శ్రమ కూడా లేనిది అటువంటి ఉచితమైన శ్రమ కూడా లేని ఆవశ్యకమైన కృతజ్ఞత స్థుతి మన నుంచి దేవునికి అందించాలని కోరుకుంటూ మిమ్మను ప్రభుని బట్టి ప్రేమతో ప్రోత్సహిస్తున్న ప్రార్థించిద్దాం కృపగల దేవా తండ్రి మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాము నాయన నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి దావిద్ భక్తుని జీవిత అనుభవాల్లోంచి కొన్ని సాక్ష్యాలు సాదృశ్యాలు మాకు వినిపిస్తున్నారు ప్రవాస్తలు చెల్లుస్తూ మరి స్థుతి ఆవశ్యకతను ఈనాడు మాకు వివరించారు కాబట్టి కేవలం పెదవుల్లోంచి వచ్చే పాటలుగా కాకుండా భావయుక్తమైన రీతిగా అనుభవయుక్తమైన రీతిగా మా సొంత అనుభవాలను వల్ల వేసుకుంటూ స్థుతించగలిగిన అనుభవాన్ని నేటి నుండి మా అందరికీ అనుగ్రహించుమని మా రక్షకులను ఏ సున్నాము అడిగి వేడుకొంచున్నాం తండ్రి ఆమె తండ్రి కుమార పరిశుద్ధాత్మత్రేక దేవుని దీవెన ఈ వాక్యం విన్నబిడ్లకు వాక్యాభిలాషులకు సదాతో దేవనకా